అవుతుంది.
అంటే ఆల్టర్‌నేటివ్ ఆలోచన లేకుండానే ముందే ఇమ్మీడియేట్‌గా అయితే మార్చేసారు.
వీళ్ళ సొంత అభిప్రాయాలు అంతే.
అహా! ముందు వెహికల్స్ అయితే తీసేసి విధానం
వెహికల్ తీసేయడం అనేది మొదటి నుంచి ఉంది.
హ్మ్.
jagan మీదన పవన్కి ఒక కసి, అది వ్యక్తిగత శత్రుత్వం ఓ రకంగా కాదు కాదంటాడు, కానీ వ్యక్తిగత ద్వేషం.
అంతే. హ్మ్. హ్మ్.
మరి తను సినిమాల ద్వారా క్రేజ్ తెచ్చుకుంటే jaganకి అట్లా వస్తుందని ఫీలింగ్ ఏంటో తెలియదు.
అది. హ్మ్.
jagan Mudra పోవాలని కోరుకుంటున్నది చంద్రబాబు కంటే పవనే ఎక్కువ.
హ్మ్.
ఇప్పుడు మీరు చూస్తే రాజశేఖర్ రెడ్డి పథకాలని చంద్రబాబు నాయుడు తీసేలా పేర్లు మార్చిపెట్టాడు అంతే.
హ్మ్. అవును. హ్మ్.
ఎన్టీఆర్ ఆరోగ్య సేవని, వైద్య సేవని, ఇట్లాంటి ఇదే విద్యా సేవని, అట్లాంటి ఎన్టీఆర్ పేర్లు పెట్టారు తప్పించి చంద్రన్న గోరుముద్ద తీసేయలా.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
బట్ ఇక్కడ jagan పథకాలని తీసేయించింది ఇక్కడ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కాదు.
అదే కదా! అవును. హ్మ్.
చంద్రబాబు మీద ఒత్తిడి తెచ్చి తీపిస్తున్నది పవన్ కళ్యాణ్.
అవును. హ్మ్.
ఈ వాలంటీర్ల వ్యవస్థ నాశనానికైనా ఇదైనా, లేదా చంద్రబాబే తీస్తూ పవన్ కళ్యాణ్ ముందు పెడుతున్నాడు అనుకోవచ్చు పోనీ.
హ్మ్. అదే అంటే వ్యక్తిగత ద్వేషం. ఇప్పుడు ఒక పథకం బావుంటే ఇప్పుడు మొన్న ఆ మధ్యన లాస్ట్ టైమ్ కేసీఆర్ గారు అన్నమాట ఇప్పటికి వైరల్ అవుతా ఉంటది. ఆరోగ్యశ్రీ పథకం నాకు నచ్చింది. రాజశేఖర రెడ్డి తీసు అందుకే నేను పేరు కూడా మార్చలేదు. దాన్ని యాజ్ it is అమలు చేశానన్నాడాయన.
అసలు ఎక్కడెందుకండి, ఇప్పుడు కళ్ళ ఎదురుగుండా ఎంతమంది చచ్చిపోయేవాళ్ళు డబ్బులు లేకనా?
అదే. అవును.
ఇవాళ రోజున ఆ ఆరోగ్యశ్రీ ఉంది కాబట్టి కొన్ని కోట్ల మంది బ్రతికారు.
హ్మ్.
ఆపరేషన్ చేసిపోతే ఉంది చచ్చిపోతాం, తీసుకు తీసుకు.
అవును.